ఈరోజు ఆర్డీఓ ఆఫీస్ ముందు మేము ఈరోజు ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇవ్వడానికి రావడం జరిగింది. కానీ ఆర్డీఓ గారు లేని కారణంగా డిప్యూటీ తహసీల్దార్కి అందజేయడం జరిగింది. అందులో ముఖ్యంగా ఏమిటంటే విషయం సబ్జెక్ట్ ఏమిటంటే, నిన్నటి దినం రాత్రి అర్ధరాత్రి గోవులు గుత్తి దగ్గర టోల్ ప్లాజా దగ్గర కాసేపల్లి పెద్దవడుగూరు మండలంలో కాసేపల్లి వద్ద కంటైనర్ బోల్తబడి సుమారు నలభై ఆవులు మరియు ఇద్దరు మనుషులు చనిపోవడం జరిగింది. ఈ విషయం అందరికీ కూడా తెలిసిన విషయమే. కానీ ఆ యొక్క కంటైనర్లో సుమారు జంతు హింసా చట్టం ప్రకారంగా కేవలం ఆరు నుంచి ఎనిమిది ఆవుల వరకు ఒక్కొక్క కంటైనర్లో తరలించవలసి ఉంటుంది. కానీ ఆ చట్టానికి విరుద్ధంగా వాళ్ళు ఒకే వాహనంలో కంటైనర్లో సుమారు అరవై ఆవుల్ని తరలిస్తున్నట్లు తెలిసిందే. అందులో నలభై ఆవులు స్పాట్లో చనిపోగా ఇంకా పది ఆవులు అవంతరిగా పొలాల్లోకి వెళ్ళడం జరిగింది. ఇద్దరు మనుషులు కూడా అక్కడ జరిగిన చనిపోవడం సంఘటన మనకు అందరికీ చాలా బాధాకరంగా కలిగినది. కానీ ఈ విధంగా మన ఆర్టీఓలు కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లు ఏం చేస్తున్నారనే విషయాన్ని మనం గుర్తించాలి. ముఖ్యంగా ఇది ఈరోజు ఆ విధంగా ప్రమాదం జరిగింది కాబట్టి బయటపడింది. ప్రతిరోజు ఇలా ఎన్నో కంటైనర్లు ఈ విధంగా జంతు వధశాలకు వెళ్తూ ఎన్నో గోవుల్ని హింసిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. కానీ ఈరోజు బయటపడింది కాబట్టి కొందరు అధికారులు అక్కడ తూతూ మంత్రంగా వెళ్ళి ఉదయం పది గంటల లోపే అక్కడ ఒక ఆవు లేకోకుండా మరియు అక్కడ శవాలు లేకోకుండా వాటిని శుభ్రంగా వేరే వాహనాల్లో తరలించి దూరంగా పడవేసిన సంఘటన చూస్తుంటే దీని వెనుక ఎవరెవరి హస్తం ఉంది, ఏ అధికారుల హస్తంతో ఉంటేనే ఆ విధంగా జరుగుతుంది. కానీ ఆ యొక్క లారీ చూస్తే క్లీన్గా ఉంది, ఎటువంటి ప్రమాదం జరిగినట్టు అక్కడ లేదు. కానీ తరలిపోతున్నటువంటి కంటైనర్ని ప్రతిరోజు పరిశీలించి వాటిని చెక్ చేయవలసినటువంటి ఆర్టీఓ గారు ఉన్నారా, వాటిని చూసి చూడనట్టు వెళ్తున్నారా, వారి యొక్క దాని వెనుక ఉన్నటువంటి హస్తం ఏంటి, ఏ ఎందుకు వాళ్ళు పరిశీలించట్లేదు? పరిశీలిస్తే ఇలాంటివి ఎన్నో బయటపడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అధికారులు కూడా కుమ్మక్కన్నారనే ఉద్దేశంతోనే ఈ యొక్క చర్య జరిగింది. కాబట్టి దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. కాబట్టి ఇలా జరగకుండా ఈ యొక్క జంతు హింస చట్టాన్ని మన భారతదేశంలో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నప్పటికీ ఈ విధంగా విచ్చలవిడిగా గోవులు హత్యకు గురవుతూ ఉంటే అధికారులు ఆర్టీఓలంతా చూసి చూడనట్లుగా వాళ్ళు వెళ్తున్నారంటే వారి వెనుక వారికి ఉన్నటువంటి ప్రలోభాలు ఏమైనా కక్కుర్తి పడ్డారా అనే విషయం మాకు అనుమానాస్పదంగా ఉంది. కాబట్టి వెంటనే అధికారులపైన చర్య తీసుకొని ఆ యొక్క అక్రమ రవాణాను అరికట్టి జంతు హింస చట్టాన్ని అమల్లోకి తీసుకుని రావాల్సిందిగా కోరుతున్నాం. పీఠాధిపతి కరి బసవరాజేంద్ర స్వామి ప్రవచనం వెళ్ళి తిరిగి వస్తుండగా ఒక వాహనంలో ఎక్కువ గోసంతతి జంతువులను తరలిస్తున్న విషయాన్ని గమనించినటువంటి ఆ యొక్క సన్యాసం తీసుకున్నటువంటి స్వామీజీ బాధతో ఆ ఆవుల్ని అక్కడ ఆపి, ఆ వాహనాన్ని ఆపి పోలీసులకు ఫోన్ చేసి ఆ ఆవుల్ని వాళ్ళ హ్యాండ్ ఓవర్ చేస్తే వాటిని కసాపురంలో ఉన్నటువంటి పక్కన ఉన్నటువంటి గోశాలకు అంటే దత్తాత్రేయ దేవాలయం గోశాలకు తరలించడం జరిగింది. కానీ అదే పోలీసులు మళ్ళీ స్వామీజీకి కానీ ఇతర అధికారులు ఫోన్లు చేసి మీరు ఆ ఆవుల్ని ఏదో రకంగా చెప్పి వదిలిపెట్టమని చెప్పి చెప్పడం వెనుక ఎవరి హస్తం ఉంది, దీనికి అధికారులు ఎవరితో కుమ్మక్కవుతున్న విషయాలు చాలా అనుమానాస్పదంగా ఉన్నాయి. కాబట్టి ఆ యొక్క దాన్ని తరలిస్తున్న వాళ్ళని కఠినంగా శిక్షించాల్సింది పోయి వాళ్ళని మళ్ళీ వదిలిపెట్టమని చెప్పడం అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం. కాబట్టి ఈ విషయాన్ని గోహత్య చట్టం అమలు చేస్తున్నారా లేకపోతే దాన్ని నీరు గారుస్తున్నారా అనే విషయాన్ని ప్రశ్నార్థకంగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. కాబట్టి వారిపై చర్యలు తీసుకొని ఈ యొక్క గోహత్య చట్టాన్ని తప్పనిసరిగా.
వారం రోజుల కిందట ఉరవకొండ గవిమఠం పీఠాధిపతి కరిబసప్ప స్వామి గారు ఈ యొక్క ఆదోని ఆదోని కార్యక్రమానికి వెళ్ళి తిరిగి వస్తుండగా ఈ యొక్క దారిలో వస్తుంటే ఆటోలో టాటా ఏస్ దాంట్లో, టాటా మ్యాజిక్ దాంట్లో ఈ యొక్క ఆవులని తరలిస్తుండగా అక్రమంగా చూసి ఆయనకు అనుమానం వచ్చి ఈ యొక్క పోలీస్ హండ్రెడ్ డైల్ కాల్ చేసినాడు. చేసిన తర్వాత పోలీసు వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. ఆ ఆవులను వచ్చేసి పోలీసు వారు కసాపురం రోడ్లో ఉన్నటువంటి దత్తాత్రేయ దేవాలయం దగ్గరికి చేర్చినారు వాళ్ళు, మరి పోలీసు వాళ్ళు. మరి అప్పుడు ఈ దత్తాత్రేయ స్వామి దేవాలయం పూజారి గారికి ఎవరో ఆయనకి వచ్చి ఫోన్లో చేయడం, బెదిరించడం ఇట్లా జరుగుతుంది. ఆయన కేసు కట్టినారా ఏమైనా కూడా అర్థం కావడం లేదు. మళ్ళీ పూజారికి అయితే వా ఎవరో రైతులని వచ్చి ఆయన్ని బెదిరించడము, పోలీసు వాళ్ళు అధికారులు చెప్పినారు అనడము, ఇది ఎంతవరకు గోమ గో చట్టము ఉందే లేదా, అమలు చేసినారా లేదా అనేది మాకు ఇంతవరకు అర్థం కావడం లేదు. ఒకవేళ కేసు కట్టింటే ఆ విషయాన్ని వాళ్ళు కోర్టులో తెలుసుకోమన్నారు. రైతులు వాళ్ళు ఎవరైతే ఉన్నారో అది పోలీసు ద్వారా వాళ్ళు తెలియజేస్తారు. మరి ఈ పూజారికి వచ్చి బెదిరించడం ఇది సమంజసం కాదు. ఇటువంటి వారిపైన పోలీసు ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అవుతారో వాళ్ళు వారిపైన ఫోన్లు చేస్తున్నారు. ఇవన్నీ కాళ్ళు ఇవన్నీ రాసుకొని రికార్డు చేసుకొని మరి ఎస్పీ గారికి, డీజీపీ గారికి, అనిమల్ కోర్టుకి, అనిమల్ బోర్డుకి తెలియజేస్తాం. ఎటువంటి వారైనా వారిపైన మేమైతే వదిలేది లేదు. ఈ యొక్క గోవుల గౌరక్షణ చేసేదానికోసం బీజేపీ పార్టీ సిద్ధంగా ఉంటుంది.